ఓం గణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ ఓం నమ శివాయ శివాయ గు నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయత్స్వ త్రా దత్తాత్రేయాయ క్లీం కృష్ణాయ గోవిందాయ జనవలవాయ శ్రీకృష్ణ ప్రబ్రహ్మణి నమో జయ గురు దాత్రేయాయమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాల మీద ఈ రకంగా ఉంటుంది గోచారణిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ యొక్క దృష్టి వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిహారం చెప్తున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఏడో తారీఖు రోజున ఆదివారం ప్రధానంగా చూసుకుంటే భాద్రపద మాస పౌర్ణమి వేళలో అంతా కూడా రాత్రి వేళలో ప్రధానంగా చూసుకుంటే తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి అంటే తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి మనకి రాహు గ్రహస్థ గ్రహణం అనేది ఉంది ఇది శతభిష నక్షత్రయుక్తంగా మరియు పూర్వాభద్ర నక్షత్రయుక్తంగా కుంభరాశిలో అంతా కూడా రాహు ఈ యొక్క చంద్రగ్రహణం అనేది రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ గ్రహణం అంతా కూడా భారతదేశంలో కనబడుతుంది వర్తిస్తుంది ఈ యొక్క చంద్రగ్రహణం అనేది భారతదేశంలో అందరికి కూడా కంటికి కనబడుతుంది కాబట్టి ఇది గ్రహణ నియమాలు అందరూ కూడా భారతదేశంలో ఉండే మన ప్రజలంతా కూడా పాటించాలి గ్రహణ నియమాలు అందరూ కూడా పాటించాలి విశేషంగా గర్భవతులంతా కూడా గ్రహ సమయంలో అంతా కూడా ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే భగవత ఆరాధన చేసుకోవడం అమ్మవారి నామస్మరణ చేసుకోవడం గ్రహణ నియమాలంతా కూడా పాటించడం ఈ యొక్క గ్రహణానికి ముందుగా అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరు గంటల ముందుగా భోజన సేవనం అనేది చేయాలని చెప్పేసి అంటారు ప్రధానంగా మధ్యాహ్న కాలంలో అంతా కూడా ఈ యొక్క దేవతల ప్రీతికరంగా మధ్యాహ్న అంతా కూడా పితృకార్యాలంతా కూడా నిర్వహించుకోవడం సాయంకాల వేళల్లో అంతా కూడా ఉపవాసం ఉండే విధంగా ప్రధానంగా చూసుకుంటే ఏదన్నా కానీ ఆ ద్రవ్య రూపంగా తీసుకోవచ్చు కానీ కానీ ఈ యొక్క అన్నం కానీ తీసుకోకుండా అంటే గ్రహణ సమయంలో అంతా కూడా కొంచెం జీర్ణాశయానికి కొంచెం ఇబ్బంది కలిగే విధంగా ఉంటుంది కావున కొంచెం అన్నం తీసుకోకూడమే మంచిగా చెప్పడం జరుగుతుంది రెండు గంటల ముందు ప్రధానంగా గ్రహణం సంభవించే రెండు గంటల ముందు కానీ ఐదు గంటల ముందుకైనా కానీ ఏమీ తినకుండా భగవంతు ఆరాధన చేసుకోవడం కానీ ఫలాలు కానీ తీసుకోవడం కానీ చేసుకున్నా కానీ పర్వాలేదు కానీ కానీ ఓపుకున్న వాళ్ళు ఖచ్చితంగా అంతా కూడా ఏం తినకపోవడమే మంచిగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణ సమయం అంతా కూడా చూసుకుంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖున రోజున ఈ యొక్క గ్రహణం పట్టు అనేది స్టార్ట్ అవుతుంది ప్రధానంగా పట్టు సమయం అంటారు దాని తర్వాత కూడా గ్రహణ కాలం అని చెప్పేసి అంటారు గ్రహణ కాలము మరియు మోక్ష కాలం అంతా కూడా చూసుకుంటే రాత్రి పూట ప్రధానంగా ఈ యొక్క రాత్రి వేళలో అంతా కూడా చూసుకుంటే ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకి మోక్షకాలం అని చెప్పి అంటారు పట్టు స్నానం విడుపు స్నానం చేయాలి ప్రధానంగా దేవతార్చన చేసుకునే విధానంగా జపాని ఆచరించే వాళ్ళు మంత్రోపదేశం ఉండేవాళ్ళు అంతా కూడా వైదిక కర్మలు ఆచరించే వాళ్ళు కానీ మంత్రోపదేశం ఉన్న మంత్రాన్నంతా కూడా నిత్యం అనుష్ఠానం చేసుకోవడం జపాని ఆచరించడం అమ్మవారి నామస్మరణ చేసుకోవడం కానీ ఇష్టదేవత నామస్మరణ చేసుకోవడం వల్ల గ్రహణ దోషాలనుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వివిధ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలని వివిధ రాశుల వాళ్ళకి మద్యం ఫలితాలు అని వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క అదమ ఫలితాలు అంటే ఆ కష్టమైన ఫలితాలు అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క చంద్రగ్రహణ ఫలితాలంతా కూడా చూసుకుంటే ఆరు నెలల దాకా ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఆరు నెలల దాకా ఈ గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది ఈ లోకల్గా ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే గ్రహణ దోష నివారణార్థం అందరి కూడా దాన కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కోటి పుణ్య ప్రాప్తి కలుగుతుంది అష్టేశ్వరి యోగం కలుగుతుంది అఖండమైన కోటి యజ్ఞాలు చేసుకునే ఫలితం కలుగుతుంది యజ్ఞాధికృతలు చేసుకోవాలి ఈ యొక్క జపాని ఆచరించడం వల్ల ఎవరైతే భగవంతుడి ఆరాధన గ్రహణ సమయంలో చేస్తూ ఉంటారో జపాని ఆచరిస్తూ ఉంటారు నిత్యం అంతా కూడా వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కోటి రెట్లు జపం చేసిన ఫలితం అంతా కూడా వస్తుంది అని చెప్పేసి అంటారు నది స్నానం చేస్తూ ఉంటారు నది స్నానం కానీ ప్రధానంగా పుణ్యక్షేత్రాలన్నీ కూడా ప్రధానంగా దేవాలయాలైన కూడా గ్రహణ సమయంలో అంతా కూడా మోతి వేసి ఉంటాయి మరియు శుద్ధి చేసుకుని పుణ్యావచనం అంతా కూడా చేసుకున్న తర్వాత మసట్ రోజులో అంతా కూడా దర్శన భాగ్యం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఈ యొక్క భారతదేశంలో సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విదేశాల్లో కూడా కొన్ని దేశాల్లో సంభవిస్తుంది ప్రధానంగా న్యూజిలాండ్ ఆస్ట్రేలియా ఆస్ట్రియా పెసిఫిక్ మహాసముద్రం ప్రాంతాల్లో కానీ ప్రధానంగా చూసుకుంటే కొన్ని ప్రాంతాల్లో అంతా కూడా విదేశాల్లో కనపడడం జరుగుతుంది ఈ యొక్క గ్రహణ ప్రభావం అంతా కూడా కొన్ని దేశాల వరకు మాత్రమే వర్తిస్తుంది ఈ యొక్క సంపూర్ణంగా అయితే గనక భారతదేశంలో అన్ని రాష్ట్రాల వరకు గ్రహణ ప్రభావం అనేది ఉంటుంది కావున ముఖ్యంగా అనారోగ్యంతో ఉండేవాళ్ళు పెద్దలంతా కూడా మీరంతా కూడా అమ్మవారి నామస్మరణ చేసుకోండి శ్రీనిమాత్రి నహన్ నామస్మరణ కానీ అమ్మవారి నామస్మరణ చేసుకోండి శ్రీరామ జై రామ జై జై రామ రామ నామాన్ని గాని ఇష్టదేవాన్ని నామస్మరణ చేసుకోవడం అష్టాక్షరి మంత్ర జపం చేసుకోవడం గాని పంచాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవడం గాని ఓం నమ శివాయ శివాయ గురువే నమ నామాన్ని ప్రయత్నించం కూడా జపాన్ని ఆచరించుకోవడం గాని ఓం అరుణాచలీ నమ ఓం అరుణాచలేశ్వరాయ నమ ఈ నామాన్ని ప్రయత్నించం కూడా జపాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ప్ర ప్రధానంగా అందరికి కూడా గ్రహణ నియమాలు పాటించడం గ్రహణం అయిపోయిన తర్వాత ఈ యొక్క ఇళ్ళంతా కూడా శుద్ధి చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది గ్రహణ సమయంలో ఎవరైతే కనుక దేవతార్చన చేస్తూ ఉంటారో భగవంతుడి ఆరాధన చేస్తూ ఉంటారు ఆ ఈ యొక్క మహాశక్తికి అంతా కూడా జగన్మాతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా మీరంతా కూడా తద్వారా అఖండ రాజయుగం కలగడానికి సకల గ్రహదోష నివారణ జరగడానికి జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గ్రహణ సమయంలో అందరూ కూడా జపాని ఆచరించండి మీకు మంత్రోపదేశం చేసిన గురువు దగ్గరికి వెళ్ళి ఏదైనా మంత్రాన్ని స్వీకరించడం కానీ చేసుకున్నా గానీ మంత్రోపదేశాన్ని ప్రధానంగా మంత్రోపదేశం స్వీకరించిన వాళ్ళు ప్రతినిత్యం కూడా అనుష్ఠానం చేసుకోవడం వల్ల దశాంశాన్ని హోమాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా యోగం కలుగుతుంది మోక్ష జ్ఞానం లభిస్తూ ఉంటుంది ఎవరైతే గనక ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎవరికైతే శుభ ఫలితాలు ఉన్నాయో ప్రధానంగా చూసుకుంటాం ప్రధానంగా చూసుకుంటే మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కుంభరాశిలో అంతా కూడా ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున వీరంతా కూడా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు ఈ యొక్క వృచ్చిక రాశిదారు వృశ్చిక రాశి వాళ్ళకి కూడా శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ధనస్సు రాశి వాళ్ళకి కూడా శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మద్యం ఫలితాలంతా కూడా చూసుకుంటే కనుక వృషభ రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు ఈ యొక్క మీన రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు ఈ యొక్క మిథున్ రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు తులారాశి వాళ్ళకి మద్యం ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది తులారాశి జాతకులకి సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున భాద్రపద మాస పౌర్ణమి వేళల్లో అంతా కూడా ఆదివారం రోజున ఈ యొక్క రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాలకు అంతా కూడా ఈ యొక్క రాహు గ్రహస్థ చంద్రగ్రహణమైంది కుంభరాశిలో అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క కుంభరాశిలో సంభవించడం వల్ల తులారాశి జాతకులకంతా కూడా ప్రధానంగా మధ్యమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది గ్రహణ ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది పరిహారం అంతా కూడా ఏ రకంగా ఆచరించుకోవడం వల్ల కొన్ని ఫలితాలు పొందుతారో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే తులారాశి జాతకులకి ప్రధానంగా శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండ వినియోగం కలుగుతుంది నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు దోషాలు ఏమైనా ఉంటే గనక ప్రబలంగా ఉంటే కనుక శీఘ్రంగా మీరంతా కూడా గ్రహణం అయిపోయిన తర్వాత ఈ యొక్క నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం నవధాన్యాలంతా కూడా అగ్నికి సమర్పించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం పొందుతారు ప్రధానంగా పరమేశ్వరుడు ప్రీతికరంగా భస్మాభిషేకం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ఆవనీతో అభిషేకం చేయించడం వల్ల సంపూర్ణమైన ఆరోగ్యం సిద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక గ్రహణ సమయంలో పట్టు స్నానం విడుపు స్నానం ఆచరిస్తుంటారో నది స్నానాన్ని ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా మీకు అవకాశం ఉంటే కనుక పుణ్యమైన స్నానాన్ని మంత్రస్నానాన్ని ఆచరించుకోవడం కానీ చేసుకోవడం వల్ల ప్రధానంగా గంగా గంగా అనే నామస్మరణతోటి స్నానం చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది గంగా స్నాన పుణ్య ఫలితం కలుగుతుంది స్నానం చేసేటప్పుడు అందరికి కూడా మంత్రస్నానం అనే విధంగా గంగా దేవ్యై నమా నైనామంతో ప్రతినించం కూడా మూడు సార్లు గంగాదేవి నామస్మరణ చేసుకుంటూ స్నానం చేయడం వల్ల పుణ్య స్నానం అవుతుంది తద్వారా మోక్ష జ్ఞానం లభిస్తుంది సకల పాపాల నుంచి విముక్తి కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే స్నానానికి అంతా కూడా గ్రహణ సమయంలో విశేషమైన కొన్ని ఫలితం చెప్పారు మరియు జపానికి అంతా కూడా విశేషమైన కొన్ని ఫలితం చెప్పారు యజ్ఞాది క్రతులంతా కూడా ఆచరిస్తూ ఉంటారు మంత్ర సిద్ధి పొందడానికి ప్రధానంగా మంత్రోపదేశం ఉండే వాళ్ళంతా కూడా గురుపదేశం తీసుకున్న వాళ్ళు గురువు దగ్గర నుంచి మంత్రోపదేశం తీసుకున్న వాళ్ళంతా కూడా మూల మంత్ర జపాలు చేసుకుంటుంటారు కానీ అందరూ కూడా ప్రధానంగా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది రాజయోగం కలుగుతుంది అప్పులవాదం నుంచి బయటపడతారు కష్టాల నుంచి బయటపడతారు గ్రహణ ప్రభావం అంతా కూడా ఆరు నెలల వరకు మేషాది రాశుల వాళ్ళకి అందరికి కూడా ప్రభావం చూపిస్తుంది కావున విశేషంగా తులారాశి జాతకులంతా కూడా ఈ గ్రహణ ప్రభావం నుంచి బయటపడటానికి చంద్రగ్రహణ ప్రభావం నుంచి బయటపడడానికి అఖండ పుణ్యోగం కలిగే విధంగా మీకంతా కూడా పరిష్కారం చెప్తున్నాం నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి రుద్రోహమం చేసుకోవాలి జన్మజాతకంలో గనక మీకు ప్రభావం ఉంటే గనక ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితం కలుగుతుంది వేల రెట్లు కోటి రెట్లు పుణ్య ఫలితం కలుగుతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది అవకాశం ఉంటే గనక ఈ యొక్క పరమేశ్వరుడికి ప్రీతికరంగా మీరు ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోండి అఖండ పుణ్యయోగం కలుగుతుంది కష్టాల నుంచి బయటపడతారు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాతరే మహా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది ఇక్కడ భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున సంభవిస్తూ ఉంది నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ అశుభ ఫలితాలు మద్యం ఫలితాలు ఇచ్చే ప్రభావం అనేది ఉంటుంది ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు అని చెప్పేసి అనుకుంటే కనుక ప్రధానంగా మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది వృశ్చిక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు ధనస్సు రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశి వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది చంద్రగ్రహణ ప్రభావం అనేది ఆరు నెలల వరకు ఈ ప్రభావం అంతా కూడా విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది సకల గ్రహ దోష నివారణ జరగడానికి మీ జాతకంలో గనక ఈ గ్రహాలు ప్రధానంగా శనీశ్వరుడు గాని ప్రధానంగా రాహు గాని కేతు గాని ఈ యొక్క చంద్రుడు గాని బృహస్పతి గాని శుక్రుడు గాని ఈ గ్రహాలంతా కూడా బలహీనంగా ఉంటే ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే గనక జాతకాన్నంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకుని పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పునియోగ కలుగుతుంది వీరంతా కూడా స్వల్ప శాంతి చేసుకోవడం వల్ల దానాలు ఆచరించుకోవడం వల్ల దోష నివారణ జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మద్యం ఫలితాలంతా కూడా మీన రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు మిథున్ రాశి వాళ్ళకి మద్యం ఫలితాలు మరియు ఇక్కడ ఆ వృషభ రాశి వాళ్ళకి కూడా మద్యం ఫలితాలుగా తుల రాశి వాళ్ళకి కూడా మద్యం ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశి వాళ్ళకి మద్యం ఫలితాలుగా ఉంటుంది మీరంతా కూడా దానాలు చేసుకోవాలి విశేషంగా రాహుకి ప్రీతికరంగా దానాలు తీసుకోవడం కానీ మినువులో దానం చేసుకోవడం ఆవనిని దానం చేసుకోవడం వెండి సర్పబింబాన్ని కానీ చేసుకోవడం వల్ల కంచు పాత్రలంతా కూడా ఆవనిని వేసి బ్రాహ్మణోత్వం కంతా కూడా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం వల్ల అక్కడ పుణ్యోగం కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే బియ్యం దానం చేసుకోవాలి ఇక్కడంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా మీరంతా కూడా నల్ల నవం దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలిత ఫలితం కలుగుతుంది వివాహాది శుభ కార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదమ ఫలితాలు ఉంటే నాలుగు రాశి వాళ్ళు ఎవరైతే గనక చూసుకుంటే ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా ఈ గ్రహణం అనేది సంభవిస్తుంది కావున కుంభరాశి వాళ్ళకి అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు సప్తమ స్థాన దృష్టి అనేది ఉంది కావున సింహరాశి వాళ్ళకి కూడా అధమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది కన్యా రాశి వాళ్ళకి కూడా అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది మరియు మకర రాశి వాళ్ళకి కూడా అదమ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ నాలుగు రాశి వాళ్ళకి కూడా ప్రభావం గ్రహణ ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది కావున వీళ్ళు ఖచ్చితంగా నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం రాహుకి చంద్రుడికి బృహస్పతికి శుక్రుడికి శనీశ్వరుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది మీ జన్మజాతకంలో ఉండే జాతకానికి అంతా కూడా పరిహారాలు ఆచరించాలి గోచారంలో ఉండే గ్రహస్థితి అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం వాళ్ళ యొక్క అంతా కూడా వాళ్ళు స్థానాలు మారే కొద్ది ఒక ప్రభావం అనేది చూపిస్తూ ఉంటారు మిశ్రమయ ఫలితాలు ఇస్తూ ఉంటారు అది సహజంగా జరుగుతూ ఉంటుంది కానీ ఏంటంటే ఇక్కడ గ్రహణ ప్రభావంలో మీరంతా కూడా రాజీవం సిద్ధించడానికి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం గాని అష్టేశ్వర యోగం కోసం ప్రయత్నం చేసుకోవడం గానీ చేయడం వల్ల జన్మ జాతకాన్ని జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల రాజయోగం దిగ్గిస్తుంది లేదు మేమంతా ఖర్చు పెట్టలేము అని చెప్పేసి అనుకుంటే కనుక గోమాత సేవ చేయండి ఖర్చు లేకుండా మీకంతా కూడా కష్టం లేకుండా జరిగిపోతుంది అఖండ దునియోగం కలుగుతుంది స్వల్పమైన శాంతితోటి తోటి కోటి రేట్లు పని ఫలితంగా విధంగా చేస్తున్నాం లేదు అమ్మవారి నామస్మరణం చేసుకోండి శ్రీమాత్న శ్రీమాత్ త్రీ నమ శ్రీమా నమ నామాన్ని గ్రహణ సమయంలో అంతా కూడా మీరంతా కూడా మంచి శుద్ధిగా ఉంది జపాన్ని ఆచరించుకోవడం వల్ల వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం అంతా కూడా మీకు పుణ్య ఫలితం కలుగుతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది రాజయోగం తీసుకుంది గ్రహణ సమయంలో అంతా కూడా అఖండ పుణ్యయోగం కోసం ప్రయత్నం చేయండి భగవంతుడు నామస్మరణ చేసుకోండి మంచి ఫలితాలు పొందండి శ్రీమాత్రే రమ